రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఐదున హైదరాబాద్ లో జరిగిన బాంబు దాడుల్లో నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. దాడికి కారణమైన ఐదుగురు టెర్రరిస్టుల్ని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘ విచారణ జరిపిన తర్వాత పక్కా ఆధారాలతో సాక్ష్యాల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ముందుంచింది.
Forty innocent lives have been lost to this horrific act.
ఈ రోజు ఎటువంటి తీర్పు ఇస్తుందో అని భారతదేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తోంది.
ప్రతి భారతీయుడు కోరుకునే తీర్పు ఒక్కటే, ఇలాంటి తీవ్రవాదుల్ని ఉరితీయాలని.
Hasan is Alauddin, Hasan Ali, Abdul కరీంలను ఏ వన్ నేరస్తులుగా, తీవ్రవాదులకు సహకరించిన ఆదిత్యను ఏ టూగా పరిగణిస్తున్నాం. వీళ్ళు అపీల్ చేసుకున్న పక్షంలో ఆ అపీల్ రిజెక్ట్ అయినా, నిర్దోషిగా నిర్ధారణ కాకపోయినా యథావిధిగా ఇవ్వబోయే తీర్పు అమలు చేయవలసి ఉంటుంది. టెర్రరిజం అనేది ఈ దేశ ప్రజలనే కాదు, ప్రపంచం మొత్తాన్ని ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉంది. పైశాచికత్వాన్ని తలపింపజేసే చర్యలు, ఆశయాల కోసం ఎంతో మంది అమాయక ప్రాణాలు బలి తీసుకుంటున్న వీళ్లకు బ్రతికుండే హక్కు లేదు. అది ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలకైనా. This court hereby declares that these five convicts should be hanged by the neck till death.
నారే తక్బీర్, నారే తక్బీర్.
ఈ ఐదుగురిని గద్వాల్ కరెక్షనల్ ఫెసిలిటీకి షిఫ్ట్ చేయవలసిందిగా ఆదేశిస్తున్నాను. The court is adjourned.
Sir, appeal చేసుకోవడానికి నాకు లాయర్ కావాలి సార్.
ఏమైందిరా?
భయం వేస్తుందిరా, వెళ్ళిపోదాం.
ఆ నక్కలు మనల్ని ఏం చెయ్యవురా, పద.
అయినా ఎక్కడికి వెళ్తాంరా, మనకేం తెలీదు, మనకి ఎవరూ లేరు, తిరిగి వెళ్ళిపోదాంరా. కొంచెం పెద్ద వద్దాం.
ఎక్కడికి? మళ్ళీ ఆశ్రమానికా? వద్దురా, రోడ్ దగ్గరలోనే ఉందిరా. అరే అక్కడ లారీ ఉందిరా, పదరా వెళ్దాం.
వద్దురా, భయం వేస్తుంది.
అరే లారీ వెళ్ళిపోతుందిరా, రారా.
వద్దురా వద్దురా. ఆదిత్య! స్వామి, స్వామి!
నీ పేరేంటి? అమ్మా నాన్న లేరా? ఎక్కడికి వెళ్ళాలో తెలుసా?
నాతో వస్తావా?
రాను.
నిశ్చయతు నియతిం భవాన్.
ఆ సాధువు ప్రపంచాన్ని చూసి వదిలేశాడు. నేను ప్రపంచాన్ని చూడ్డం మొదలుపెట్టాను. ఆశయం గమ్యం లేదు. అడుగేశాను. ఒక్కడినే, కానీ ఒంటరిని కాదు. నా స్వేచ్ఛ నాతో ఉంది.
యద్భావం తద్భవతి అంటే మనం ఏం ఆలోచిస్తామో అదే అవుతాం. ఈ క్షణం నుంచి మీరు ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు మీకు మంచి ఆలోచనలు రావాలని కోరుకుంటున్నాను. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. అణువు నుంచి అనంతం వరకు ఏది కర్మని తప్పించుకోలేదు. మీకున్న ఈ కొద్ది సమయాన్ని పశ్చాత్తాపంతో గడిపితే ప్రాయశ్చితం కలుగుతుంది.
खुदा ने जो हुक्म जारी किया है हम वही करेंगे।
జైల్లో మీ సిద్ధాంతాలకి చోట్లేదు. ఇప్పటి నుంచి ఇక్కడ రూల్సే మీ సిద్ధాంతాలు. ఉరిశిక్ష అమలయ్యేంత వరకు ఇదే మీ ప్రపంచం. రోజులో ఇరవై మూడు గంటలు మీ సెల్లోనే ఉంటారు. సాయంత్రం ఒక్క గంట మాత్రమే విరామం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే ప్రశాంతంగా చస్తారు.
అహం నియతిం నిశ్చామి.
అంటే
అహం నియతిం నిశ్చామి అంటే నీ రాతకు నువ్వే బ్రహ్మవని. కానీ నా రాత నేను రాసుకునే స్వేచ్ఛ ఇక్కడితో పోయిందా?
नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर।
మొదటిసారి ఒంటరిగా ఉన్నానని తెలుస్తోంది. ఆ రోజు ప్రపంచమంతా మాయలా అనిపించింది.
ఈ చల్లని కోలాతో మీ అందరికీ ఒక చమత్కారం చూపిస్తాను, చూడండి. అబ్రకదబ్రా. ఇప్పుడు అమ్మాయిని అదృశ్యం చేయబోతున్నాను, అందరూ చూసి ఆనందించండి. చూసారుగా, ఖాళీ పెట్టే మీ ముందే ఈ అమ్మాయిని పెట్టేలో పెడుతున్నాను.
ఈ పదునైన కత్తులను అమ్మాయి శరీరంలోకి దింపుతున్నాను. అబ్రకదబ్రా. అబ్బా, ఏంట్రా ఇంత బరువు ఉంది? ఆ రేయ్, ఎవడ్రా నువ్వు?
ఆగండి ఆగండి, నన్ను మీతో తీసుకెళ్ళండి, మీతో పాటు నేను మ్యాజిక్ నేర్చుకుంటాను ప్లీజ్.
కొడితే ఇక్కడి నుంచి పోరా నువ్వు, పో. నీ పేరేంటి?
సర్కార్. మనిషి మాయమైపోగానే నేను నిజమే అనుకున్నా.
మనిషికి మాయమయ్యే శక్తే ఉంటే ఈ భూమి మీద ఉన్న అందరూ మాయమవ్వాలనుకుంటారు.
ఎందుకు?
పుట్టడం చావడం మాత్రమే మన చేతిలో ఉంటాయి. ఆ మధ్యలో అవసరానికో వేషం వెయ్యాలి. ఇలా వేషాలు మార్చి మార్చి ఒకరోజు బ్రతుకు భారమవుతుంది. ఈ భారం నుంచి మాయమవ్వాలని ఎవరికుండదు?
చెక్కల పెట్టెలోంచి మాయమైనట్టు ఈ గోడల హద్దుల నుంచి మాయమవ్వాలనిపిస్తుంది. సార్, అప్పీల్ చేసుకోవడానికి ఇంకా నలభై రోజుల టైం ఉంది. ఎస్పీ గారు చెప్తారా?
చెప్తానులే.
సార్, ముప్పై రోజుల టైం ఉంది, లాయర్ ఇంకా రాలేదు. సార్, అప్పీల్కి ఇంకా టెన్ డేస్ టైం ఉంది, లాయర్ ఇంకా రాలేదు.
రైట్. టెర్రరిస్ట్ నా కొడక, నీ కేసు ఎవరు తీసుకుంటారా? ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేది నీ శవమే. ఆశలు వదిలే లాయర్ పడుకోబో.
ఆశ ఊపిరి కలిసే ఉంటాయి, రెండిట్లో ఏ దూరమైనా ఇంకొకటి బతకదు. సార్, అన్న కొడుకు ఢిల్లీ ముంబైలో బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారు.
ఏ చుప్ కర్ సాలే.
నిజం సార్, నిజం సార్, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను.
ఆవాజ్ బంద్ కర్, नहीं तो तेरा मुंह तोड़ दूंगा, समझा?
బ్లాస్టింగ్ ప్లాన్ చేస్తారంటే అర్థం కావట్లేదా? మెంటల్ నా కొడుక. ఎస్పీ గారి పిలువు, ఆయనతో మాట్లాడాలి.
నోరు మూసుకోమంటే అర్థం కాదురా నీకు. పైగా నన్నే మెంటల్ గాడంటావురా.
ఎస్పీ గారితో మాట్లాడాలి, చెప్తే అర్థం కావట్లేదా? పిచ్చ నా కొడుక. బాంబ్ బ్లాస్ట్ రా, ఎస్పీ గారు పిలవాలి. రాత్రి వాళ్ళు మాట్లాడుకుంది నేను విన్నానంటే నీకు అర్థం కావట్లేదురా? సార్, సిగరెట్ ఉందా?
ఎవరిని ఏమడుతున్నావు అర్థమవుతుందా?
డాక్టర్స్ ఎక్కువ స్మోక్ చేస్తారని సర్వేస్ చెప్తున్నాయి.
నన్నెవరూ సర్వే చేయలేదే మరి.
నమస్తే అయ్యా. నమస్తే సార్. నమస్కారం అయ్యా. నమస్తే సార్.
Good morning sir. Morning. ఏం జరిగింది?
సార్, ఢిల్లీ ముంబైలో పెద్ద ఎత్తున దాడులు జరగబోతున్నాయి. విధ్వంసం సృష్టించి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు. రాత్రి వాళ్ళు బంగ్లాలో మాట్లాడుకుంటుంటే విన్నాను సార్.
నీకు బంగ్లా వచ్చా?
వన్ ఇయర్ కోల్కతాలో ఉన్నాను సార్.
నువ్వు వాళ్ళలో ఒకడివి. నేను ఎందుకు నమ్మాలి?
నేను వాళ్ళలో కానీ కాదు సార్. నా మాట నమ్మండి సార్, ప్లీజ్.
ఎత్తుకో.
ఇంటెలిజెన్స్ వర్గాల నుండి సమాచారం అందుకున్న పోలీసులు కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్ లో పలుచోట్ల రైడ్స్ జరిపి ఒక టెర్రరిస్ట్ ను అదుపులోకి తీసుకోవటమే కాకుండా అతని దగ్గర నుండి రెండు కిలోల ఆర్డీఎక్స్ స్వాధీనం చేసుకున్నారు.
ఆదిత్య, రా రా రా. నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఈ దేశానికి పెద్ద ప్రమాదం తప్పిందయ్యా. ఆ నలుగురు టెర్రరిస్టుల నుంచి నీకు ప్రమాదం అని నిన్ను వేరే బ్యారెక్కి షిఫ్ట్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఆదిత్య, ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకు.
Thank you sir.
ఇతను సి బ్లాక్కి షిఫ్ట్ చేయండి.
Okay sir.
Right now. జైల్లో అడుగుపెట్టిన ప్రతి ఖైదీకి వచ్చే మొదటి ఆలోచన జైలు నుంచి ఎలా పారిపోవాలని. ఆలోచన ఊహల్లో కూడా రానివ్వకు.
అలాంటిదేం లేదు సార్. అపీల్ చేసుకోవడానికి రేపే లాస్ట్ డే.
తిరుపతి.
పద.
బాబాయ్, ఆ టెర్రరిస్ట్ ఏంటి మా బ్లాక్ తీసుకొచ్చి పడేశారు?